ఓం శ్రీ సాయిరామ్. సాయిబాబా లీలలు అనంతమైనవి. అందులో ఒక సంఘటన మనం ఈరోజు చెప్పుకోబోతున్నాము. అది 1910వ సంవత్సరం. షిరిడీ మసీదులో సాయిబాబా గారు పొద్దున్నే లేచి ముఖ ప్రక్షాళనం గావించుకొని గోధుమలు విసురుటకు సంసిద్ధుడవుతున్నారు. వారు నేలపై గోనెపరిచి దానిపై తిరగలి ఉంచారు. చేటలో కొన్ని గోధుమలు పోసుకొని కఫినీ చేతులు పైకి మడిచి పిడికెడు పిడికెడు చొప్పున గోధుమలు వేయుచూ విసరసాగారు. అక్కడ చేరుకున్న ప్రజలు ఇలా ఆలోచించసాగారు: ఈ గోధుమ పిండిని బాబాగారు ఏం చేసుకుంటారు? ఆయన ఎందుకు గోధుమలు విసురుతున్నారు? వారు భిక్షాటనం చేసి జీవించువారే కదా, వారికి గోధుమ పిండితో ఏమి అవసరం? వారికి పిండి నిల్వ చేయాల్సిన అగత్యము లేదే అని ఆలోచిస్తున్నారు. కానీ బాబాగారిని ప్రశ్నించటానికి అక్కడ ఎవరికీ ధైర్యం చాలలేదు. ఈ సంగతి వెంటనే గ్రామంలో వ్యాపించింది. అందరూ ప్రజలు ఈ వింత చర్యను చూడటానికి బాబా వద్ద గుమిగూడారు. కానీ నలుగురు స్త్రీలు ఎట్లానో సాహసించి మసీదు మెట్లెక్కి బాబాను పక్కకు జరిపి వారు తిరగలి పిడిని చేతిలో పట్టుకొని బాబా లీలలను పాడుచూ విసురట సాగించిరి. ఈ చర్యలను చూసి బాబాకు మొదట కోపం వచ్చింది. కానీ వారి ప్రేమకి భక్తికి మిగుల సంతసించి చిరునవ్వు నవ్వారు. విసురుతున్నప్పుడు స్త్రీలు తమలో తామిట్లు మాట్లాడుకొనిరి: బాబాకు ఇల్లు పిల్లలు లేరు, ఆస్తిపాస్తులు లేవు, వారిపై ఆధారపడిన వారు ఆయన పోషించవలసిన వారెవరూ లేరు. వారు భిక్షాటనం చేసి జీవించువారు. వారికి రొట్టె చేసుకొనుటకి గోధుమ పిండితో నిమిత్తం లేదు. అట్టి పరిస్థితులలో బాబాకు గోధుమ పిండితో ఏమి పని? బాబా దయగల హృదయం వారు కాబట్టి ఆ పిండి మనకే పంచుతారు అని ఆలోచిస్తూ ఆ పిండిని విసరటం పూర్తి చేశారు. తర్వాత ఆ పిండిని నలుగురు నాలుగు భాగాలు చేసుకొని ఇళ్లకు తీసుకోవటానికి సిద్ధమయ్యారు. అప్పటి వరకు శాంతంగా గమనిస్తున్న బాబా ఒక్కసారిగా కోపంతో లేచి వారిని తిట్టనారంభించారు. ఓ వనితలారా, మీకేమైనా పిచ్చి పట్టిందా? ఎవరబ్బ సొమ్మనుకొని లూటీ చేస్తున్నారు? ఏ కారణం చేత పిండిని తీసుకెళ్తున్నారు? సరే, ఇట్లా చేయండి, పిండిని తీసుకుపోయి గ్రామం సరిహద్దులపై చల్లండి అని వారికి చెప్పారు. ఆ వనితలందరూ ఆశ్చర్యపోయి సిగ్గుపడి గుసగుసలాడుకొనుచు ఊరి సరిహద్దుల వరకు పోయి బాబా ఆజ్ఞానుసారం ఆ పిండిని చల్లారు. దీని వెనుక ఉన్న ఆంతర్యం ఏమిటంటే, షిరిడీలో కలరా ఎక్కువగా ఉండేది. దాన్ని పారద్రోలటానికి బాబాగారు గోధుమ పిండిని విసిరి దానిని ఊరి సరిహద్దుల్లో వేయటం వలన కలరాని గోధుమ పిండి రూపంలో పారద్రోలారు. ఈ గోధుమలు విసరటం వెనక ఒక వేదాంత భావం కూడా ఉంది. సాయిబాబా షిరిడీ యందు 60 ఏళ్లు నివసించారు. ఆ కాలమంతా వారు తిరగలి విసురుతూనే ఉన్నారు. నిత్యం వారు విసిరేది గోధుమలు కాదు, భక్తుల యొక్క పాపాలు మరియు మనోవిచారాలు. తిరగలి యొక్క క్రింద రాయి కర్మ అయితే మీద ఉన్న రాయి భక్తి, చేతితో పట్టుకున్న పీడి జ్ఞానము.
దీని అర్థం ఏంటంటే మనం తిరగలి పిడిని ఎంత గట్టిగా పట్టుకుంటామో అదేవిధంగా కూడా జ్ఞానాన్ని గట్టిగా పట్టుకొని భక్తితో మన పాపకర్మములను తొలగించుకోవటమే దీని నిగూఢార్థం. ఇదండి ఆయన లీలల్లో ఒకటైన తిరగలి విసరటం మరియు దాని నిగూఢార్థాలు. నా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel. Thank you so much.